వర్గమే వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇంత ఈ సిచ్యువేషన్లో మీరు డేర్ చేసిరు. భారతీయ జనతా పార్టీ కొంత అక్కడ గ్రామ స్థాయిలో కూడా బూత్ స్థాయిలో కొంత లేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకోసం మీరు ఎంపీగా పోటీ చేయదలుచుకున్నారు? మరి వీళ్ళందరినీ ఢీకొట్టేంత శక్తి ఉన్నదా మీ దగ్గర?
అంటే మన కాడ ఇప్పటిదాకా nalgonda జిల్లాలో ఎవరేం చెప్పినా అంతా కూడా వారసత్వ రాజకీయాలే అయినాయి ఇప్పటి వరకు.
ఎవరెవరన్నా
ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అయితేంది, జానారెడ్డి గారి కుటుంబం అయితేంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కుటుంబం అయితేంది, నీకు ఎవరు వచ్చినా ఏదైనా గుత్తా గారు వాళ్ళ కుటుంబాలు అనుకోవడం అయితేంది, అంటే ఎవరన్నా మనకేంటంటే ఎంతసేపటికి వారసత్వ రాజకీయాలు మామూలు రాజకీయాలు రాలేని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, మధ్యన గుత్తా కూడా స్టార్ట్ చేశారు. ఓకే ఓకే.
ఎంతసేపటికి వాళ్ళ కంట్రోల్ పెట్టుకోవాలా రాజకీయాలు చేయాలన్నా. అయితే ఇప్పుడు నేను అనుకుంటూ ఇప్పుడు పదవి రావాలన్నా లేకపోతే ఇదని కాదు, ఇలా మనం ఒక అందరికి చలనం తీసుకురావాలి. దానికి తగ్గట్టు హుజూర్ నగర్లో నేను హుజూర్ నగర్లో రాజకీయాల్లో జాయిన్ కాకముందు ఒక్క సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు. కానీ 140కి 105 సర్పంచ్లు గెలిపించుకున్నాం ఆ రోజు నేను పోయినాక. అంటే పిల్లర్ లాగా బిల్డ్ చేసుకుంటూ వచ్చినాం పార్టీని. ఆ అనుభవం ఉంది నాకు. ఎట్టి పరిస్థితులు అందరినీ కలుపుకొని పోతాం. ఈరోజు యూత్ ఆస్పిరేషన్స్, యూత్ కూడా మొత్తం మోడీ గారి వైపు చూస్తూ ఉంది, మహిళలు మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఈవెన్ ఇంక్లూడింగ్ ముస్లిమ్స్ ఈరోజు మా మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఎంతసేపటికి రకరకాల సెక్యులరిజం అని అదని ఇదని ఓటు బ్యాంకు యూజ్ చేసింది, కానీ ఇంతవరకు ఎవరు కూడా ఈ ఏదైతే వాళ్ళు చెప్తున్న వాళ్ళకి పనిచేసిన వాళ్ళు కాదు. కానీ మోడీ గారు వచ్చినాక ఈరోజు దాదాపు 25 కోట్ల మందిని బిలో పావర్టీ నుంచి తీసుకొచ్చి పైకి తీసుకొచ్చిందంటే మోడీ గారు చేసిన గొప్పతనం. ఈరోజు ప్రపంచానికి వ్యాక్సిన్ ఇచ్చిన నాయకుడు అంటే ఇలా మోడీ గారు అయిపోయారు.
ఇంకోటి అన్న, మీకు రాజకీయ ఉద్దండు అనకొండలాగా మీకు ఉత్తమ్ గారు ఉన్నారు, వారు సతీమణి గారు కూడా అక్కడ ఉన్నారు. ఆల్రెడీ ఎన్ని రోజులు అంటే సరే మీరు బీఆర్ఎస్లో మొన్న సడన్గా వచ్చి ఎమ్మెల్యే అయినారు, మీరు ప్రజాసేవ చేసుకుంటున్నారు. ఉత్తమ్ గారిని ఢీకొనేంత ఉన్నదా మీకు? అంటే ఆయన గతంలో కొంతమంది కేసులు పెట్టి సూసైడ్ చేసుకునే దానికి కూడా రీజన్ కొంతమంది పెద్ద బడాబడి టీడీపీ లీడర్ అనుకుంటా, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, ఆయన మీద ఈయన వల్లనే సూసైడ్ చేసుకుని చనిపోయిండు అనే రూమర్ కూడా ఉన్నది. సో ఇట్లాంటి ఉత్తమ్తో మీరు ఢీకొనలేస్తున్నారు, మరి అవుతుందా?
అంటే ఇప్పుడు నేను దాదాపు 2016-17 నుంచి రాజకీయాల్లోకి వచ్చాను.
ఓకే.
వచ్చిన దగ్గర నుంచి జనాల్లో సపోర్ట్ తీసుకొని వచ్చాను. ఈరోజు నేనంటే ప్రేమించేటోళ్ళు మా హుజూర్ నగర్లో చాలా మంది. మీరు ఎవరిని అడిగినా సైదిరెడ్డి గురించి చెప్తారు మీకు. ఎందుకంటే మనం చేసిన పనులు కానీ,
ఎందుకు జనాల మీద అంత కాన్ఫిడెన్స్, అంత సర్వీస్ చేశారు మీరు?
అంటే సర్వీస్ అంటే ఇప్పుడు అందరికీ పనులే ఉండవు. ప్రతి ఒక్కరికి మనం ఒక మాట్లాడితే చాలు అనుకుంటారు. మనం ఏ ప్రాబ్లం ఉన్నా మాకు అందుబాటులో ఉన్నాం అనుకుంటారు. నైటు కరోనా టైంలో 12, 1, 2, 3 ఇంటికి కూడా నేను హాస్పిటల్లో జాయిన్ చేసింది. ఈరోజు మీరు ఏ విలేజ్లో కూడా అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు బతికించుంటాం కరోనా టైంలో. హాస్పిటల్లో జాయిన్ చేయటం కానీ, వాడికి మెడిసిన్స్ చేయటం కానీ, రకరకాల విషయాలలో అన్నిటికి కూడా మాకు ఒక ప్రాబ్లం ఉంది అంటే సైదిరెడ్డి అన్న అయితే ఏ పార్టీ అని చూడడు, ఫోన్ చేస్తే ఎత్తుతాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు, దాన్ని చూస్తాడు. ఒక్కోసారి తాగి నైట్ కొంతమంది ఫోన్ చేసేటోళ్ళు ఉంటారు, అయినా కానీ నేను ఎత్తుతాను. ఎందుకంటే ఒక నిజంగా అవసరమైన వాడిని మనం మిస్ అవుతామేమో అన్న ఉద్దేశంతో.
అందుకని నాకు వాళ్ళ మీద కాన్ఫిడెన్స్, వాళ్ళకి నా మీద కాన్ఫిడెన్స్. ఈరోజు నేను ఇంకోటి ఏంటంటే మొన్న సడన్ గా పార్టీ అనుకోకుండా అప్పటికప్పుడు రావటం, మాట్లాడటం, ఇమీడియట్గా డిసిషన్ తీసుకోవాల్సి ఉండటం, డిసిషన్ తీసుకున్నా.
ఓకే.
అయితే కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా అలిగిండ్రు, అంటే ఒకేసారి సైదిరెడ్డి చెప్పకుండా పోయిండు ఒకసారి.
ఉంటుంది అది. అంటే మీతో నమ్ముకున్న అవును.
అంటే ఎవరికైనా ఊర్లలో ఉన్న రాజకీయాలలో ప్రతి ఒక్కళ్ళు ఒకరికొకరు మొహం చూసుకుంటుంటారు, మా పార్టీ నీ పార్టీ అనుకుంటుంటారు. ఇమీడియట్ గా నాయకుడు పోయిండు మళ్ళీ మేము పోవాలంటే ఎట్లా, వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
అవును.
కానీ వాళ్ళందరూ కూడా ఆలోచిస్తారు, తొందరలో ఆలోచిస్తారు, ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారు. ఈ రోజు నేను హుజూర్ నగర్లో మంత్రులు కూడా చేయలేని పనులన్నీ కూడా గత 70 సంవత్సరాల్లో చేయని పనులు 4 ఏళ్లలో చేసిన నేను. ప్రతి విలేజ్ లో ఈ రోజు మీరు ఏ విలేజ్కి పోండి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో సీసీ లేవర్ అంటే సైదిరెడ్డి అని చెప్తారు. హుజూర్ నగర్కి కనెక్టింగ్ రోడ్లు ఎవరు వేసిరంటే సైదిరెడ్డి అని చెప్తారు. హైవేలలో
ఈ ఫండ్ ఎట్లా తీసుకొచ్చేది మీరు? ఇదంతా ఫండ్ అంటే
అంటే ఒకటి మనం పని చేయాలనుకుంటే ఎన్నో విధానాలు దొరుకుతాయి, మనకి అదృష్టం కూడా కలిసి వస్తుంది.
ఓకే.
ఈరోజు పని చేసేటోడికి 100 మంది సాయం చేస్తారు. వీడు పోతే అడుగుతాడు, కాన్స్టిట్యున్సీ కోసం అడుగుతాడు, కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడతాడు, కాన్స్టిట్యున్సీకి పని చేస్తాడు అనుకుంటే మనం ఎవరిని అడిగినా నో అనరు. లేదు మన సొంత పైరవీలు చేస్తుంటే సొంత పైరవీలు లాగానే ఉంటాయి.
నాకు ఒక డౌట్ అన్న, అంటే ప్రధానంగా కొంతమంది ప్రతిపక్షాలు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే సైదిరెడ్డి ఏదో చేసిండు ఏదో చేసిండు. నాకు క్లారిటీ చెప్పండి. రాజకీయంగా నేను ప్రమాణపూర్వకంగా అడుగుతాను ఈ క్వశ్చన్. అంటే మీరు రాజకీయాలకు వచ్చి మీరు కోల్పోయినారా? మీరు ఎమ్మెల్యే అయినాక ఆస్తులు ఎక్కువ పోగొట్టిరా?
అంటే ఇప్పుడు 3